సూపర్ స్టార్ Mahesh Babu నిజంగా రాజమౌళి సినిమా చేయకముందే పాన్ ఇండియా హీరోలందరినీ వేధించే ప్రశ్నకు సమాధానం రాబట్టాడు. Rebel star Prabhas, global star Ram Charan, man of masses N T R ఇలా వాళ్ళెవరికీ కూడా రాజమౌళి మూవీ చేస్తున్నప్పుడు కానీ, చేయడానికి ముందు కానీ, ఆ తర్వాత ఏం సినిమాలు చేస్తారన్న ప్రశ్నకు సమాధానం దొరకలేదు. కానీ రాజమౌళి ప్రాజెక్టు లాంచ్ అవడానికి ముందే నాలుగు హెవీ బడ్జెట్ ప్రయోగాలను పైప్ లైన్ లో పెడుతున్నారు సూపర్ స్టార్ Mahesh Babu. ఆ నాలుగు సినిమాలేంటి, వాటిని తీసే దర్శకులెవరు? Take a look.
Super star Mahesh బాబుతో రాజమౌళి సినిమా తాలూకు బిగ్ ప్రెస్ మీట్కి టైం దగ్గర పడుతోంది. ఈ నెల ఇరవైలోగా ప్రెస్ మీట్ ఉంటుంది. సినిమా లాంచ్తో పాటు చాలా అప్డేట్స్ని రాజమౌళి మీడియా ముందుకు తీసుకొస్తాడని చర్చ జరుగుతోంది. ఇలాంటి టైంలో సూపర్ స్టార్ Mahesh Babu తన ప్లానింగ్తో మతిపోగొడుతున్నాడు. బేసిక్గా రాజమౌళి లాంటి డైరెక్టర్తో సినిమా కమిట్ అయితే పాన్ ఇండియా లేదంటే పాన్ వరల్డ్ లెవెల్లో బ్లాక్ బస్టర్తో పాటు మార్కెట్ కూడా పెరిగిపోతుంది. కానీ కనీసం రెండు మూడేళ్ల టైం తనతో మూవీకే సమర్పించుకోవాల్సి వస్తుంది. బాహుబలి కోసం ప్రభాస్ నాలుగేళ్లు, ట్రిపుల్ ఆర్ కోసం చరణ్ ఎన్టీఆర్ మూడేళ్లు సమర్పించుకున్నారు. ఆ తర్వాత మరో సమస్య ఏంటంటే అమాంతం పెరిగిపోయే పాన్ ఇండియా ఇమేజ్, దానికి తగ్గట్టు మరో మూవీ ప్లాన్ చేసుకోకపోతే ఫ్లాప్ తప్పదు. ప్రభాస్, రామ్ చరణ్ ఇద్దరు ఇలాంటి సమస్య ఫేస్ చేశారు. ప్రభాస్ మాత్రం గట్టెక్కాడు, చరణ్ గట్టెక్కే పనిలో ఉన్నాడు. సో రాజమౌళి మూవీ తర్వాత సూపర్ స్టార్ మహేష్ ఏ మూవీ చేస్తాడు, ఎవరితో సినిమాలు చేస్తాడనే విషయం ముందే తేలిపోయింది. తను ఏకంగా రాజమౌళి తర్వాత చేయబోయే నాలుగు సినిమాలను ముందే కన్ఫర్మ్ చేసుకున్నాడు. స్పిరిట్, యానిమల్ టూ మూవీలు చేశాక మహేష్ బాబుతో సందీప్ రెడ్డి సినిమా చేయడం ఆల్మోస్ట్ ముందే కన్ఫర్మ్ అయింది. ఓ ఫ్యాక్టరీ కత్తో సందీప్ మహేష్ సినిమా తెరకెక్కాలి, కానీ కుదరలేదు. మరో కాన్సెప్ట్తో ఈ కాంబినేషన్ ఫిక్స్ అయింది. కానీ మూడేళ్ల తర్వాతే ఈ కాంబోలో మూవీ పట్టాలెక్కుతుంది. ఇక సుకుమార్ చెప్పిన స్టోరీ లైన్ కూడా నచ్చడంతో తనకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు మహేష్. త్రివిక్రమ్, కొరటాల శివకు కూడా మరో ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్న మహేష్ బాబు రాజమౌళి సినిమా తర్వాత ఈ నలుగురు దర్శకులతో నెక్స్ట్ లెవెల్ మూవీ చేసేందుకు ఇప్పటి నుంచే రంగం సిద్ధం చేసుకుంటున్నాడు.